హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నవంబర్ 19 ఎడారిలో సెలయేర్లు విందామా? అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. కీర్తనలు 71:20 వచనం. దేవుడు మనకు కష్టాలను చూపిస్తాడు. ఒక్కొక్కసారి దేవుడు మనకెలా శిక్షణనిస్తాడంటే, మనం భూమి పునాదుల్లో కంటూ దిగిపోవలసి ఉంటుంది, భూగర్భపు దారుల్లో ప్రాకవలసి ఉంటుంది, చనిపోయిన వారి మధ్య సమాధిలో ఉండవలసి వస్తుంది. కానీ ఆయనకు మనకు మధ్య ఉన్న సహవాసపు తీగ ఎప్పుడు బిగుతై తెగిపోదు. ఆ లోతుల్లో నుండి దేవుడు మనల్ని పైకి తెస్తాడు. దేవుణ్ణి అనుమానించవద్దు. ఆయన నిన్ను వదిలేశాడని, మర్చిపోయాడని ఎప్పుడూ అనుకోవద్దు. సానుభూతి లేనివాడని తలంచవద్దు. ఆయన తిరిగి బ్రతికిస్తాడు. చరఖాపై ఉన్న నూలు దారంతో ఎన్ని ముడులు చిక్కులు ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట సాఫీగా చిక్కులు లేకుండా ఉండే భాగం ఉంటుంది. చలికాలపు మంచు ఉంటుంది. ఎట్టకేలకు వసంత ఋతువు రాగానే అది తప్పకుండా విడిపోతుంది. నిలకడగా ఉండండి. దేవుడు తప్పక మీ వైపుకు తిరుగుతాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన అలా చేసినప్పుడు కీర్తనలు మర్చిపోయిన హృదయములో నుండి తిరిగి విజయగీతం పొంగి పొర్లుతుంది. అప్పుడు కీర్తనల రచయితలాగా మనము కూడా పాటలు పాడతాం. స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. వర్షాలు కురిసిన, గాలులు వీచిన, చలికాలపు గాలులు వణికించిన, మబ్బులు కమ్మిన, ఆకాశం ఇంకా చీకటైపోయినా, ఆకులు రాలి వసంతకాలం గతించిన, నా ముఖంపై గాలివానలు కొట్టిన, నిశ్చల సంద్రంలా నా ఆత్మ నిబ్బరంగా ఉంది. దేవుడిచ్చినది ఏదైనా దాన్ని స్వీకరించేందుకు నా హృదయంలో లేదు ఆయన తీర్చలేని ఏ కోరిక. Praise the Lord.